ఉద్యోగ సమస్య నిర్వహించడం కోసం కానీ వారికి ఉపాధి కల్పించే విషయంలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఇవాళ ప్రతి గ్రామంలో కూడా మహాత్మా గాంధీ గారి యొక్క ఒక ఫ్రేమ్ పెట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి చిన్న చిన్న పనులు చేసుకోవడం కానీ, రైతాంగం చిన్న చిన్న మురుకాలు కానీ, పంటకాలు దవ్వుకోవడం కానీ, చిన్న ఇంకుడు గుంటలు దవ్వుకోవడం కానీ, పనులు చేసుకోవడం కానీ, రోడ్లు వేసుకోవడం కానీ, ముళ్ళకంపలు తొలగించుకోవడం కానీ, అది ఎంతో మహత్తరమైనటువంటి ఆశయంతో పెట్టినటువంటి ఆ పథకాన్ని చూసి వాళ్ళ ఓర్వలేక ఈ దేశానికి జాతిపితగా ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి పేరునే రూపుమాపాలనేటువంటి ఒక దురదృష్టమైనటువంటి ఆలోచన వాళ్ళ కేంద్రం తీసుకున్నటువంటి ఆ చట్టాన్ని రద్దు చేసింది. దాని మీద వాళ్ళు రాహుల్ గాంధీ గారు, వాళ్ళ ఇండియా కూటమి నాయకులు అందరూ కూడా ఒకే మాట ఒకే బాటగా ఉండి దాన్ని తిరిగి తీసేసే వరకు కూడా ప్రజా ఉద్యమాన్ని చేపట్టామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం కూడా ఢిల్లీలో జరిగినప్పుడు ఆ సమావేశంలో కూడా పెద్దలందరూ కూడా ఒకే ఆలోచన తీసుకుని రేపు జనవరి 5వ తారీఖు నుంచి కూడా ప్రజా ఉద్యమంలో పాల్గొన్న దాన్ని తిరిగి తీసుకొచ్చే వరకు కూడా, ఆ చట్టాన్ని మళ్ళీ అమలు చేసే వరకు కూడా ప్రజలతో ఉండి గ్రామీణ ప్రాంతాల్లో మహాత్మా గాంధీ గారు మనకేం చెప్పాడు, గ్రామ స్వరాజ్యం కావాలన్నారు. గ్రామాలు సస్యశ్యామలంగా ఉంటేనే జిల్లాలు, తర్వాత రాష్ట్రాలు, దేశం సస్యశ్యామలంగా ఉంటుందని చెప్తే దాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలనేటువంటి పెద్ద మహత్తరమైనటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఆనాడు యూపీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఇవాళ దాన్ని కాలరాయాలని, మహాత్మా గాంధీ గారి పేరు ఉండకూడదని, జవహర్లాల్ నెహ్రూ గారి పేరు ఉండకూడదని ఒక దురాలోచనతో జరుగుతున్నటువంటి ఈ సంఘటనలు మనం ఇప్పుడు కూడా ప్రజా కురుక్షేత్రం వెళ్ళి ఉద్యమాలుగా చేయకపోతే దీని భారతదేశంలో మనకు ప్రజాస్వామ్యం కానీ, రాజ్యాంగ హక్కులు కానీ, వాక్ స్వాతంత్రం కానీ, ఏ స్వాతంత్రం కూడా వచ్చేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి పెద్దలందరూ కూడా ఆలోచన చేస్తారు. తప్పకుండా దీన్ని ప్రజా ఉద్యమంగా తీసుకెళ్లి మళ్ళీ తిరిగి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ వచ్చే వరకు కూడా అలుపెరగని పోరాటం చేయాలని కూడా మీ అందరికీ హృదయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఆనాడు గాడ్సే గారు ఆయన ప్రాణాన్ని బలిగుంటే ఇవాళ ఆయన ఆశయాలను బలిగుంటున్నాడు ఇవాళ మోడీ గారు, అమిత్ షా గారిని కూడా ఈ సందర్భంగా మీకు సవినయంగా మనవి చేస్తూ, ఇందులో అందరం కూడా భాగస్వాములు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో కార్యోన్ముఖులు కావాలని కూడా అందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనతో తెలియజేస్తాను.